స్త్రీ ముఖములో ఈ లక్షణాలు ఉంటే ధనవంతులు అవుతారు. స్త్రీగా పుట్టడం గొప్ప వరం అని అందరూ అంటూ ఉంటారు. స్త్రీగా పుట్టడం వలన బిడ్డకు ఆ స్త్రీ జన్మనిస్తుంది. అలా బిడ్డకు జన్మనిచ్చిన తల్లి అవుతుంది. అలా జన్మనివ్వడమే కాకుండా కొంతమంది స్త్రీలలో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఆడవారి ముఖములో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటే కనుక వారు ఐశ్వర్యవంతులు అవుతారని మరియు అదృష్టవంతులు అవుతారని మన పండితులు చెబుతున్నారు. అయితే స్త్రీ ముఖములో ఎటువంటి లక్షణాలు ఉంటే అదృష్టవంతులు అవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. 1. ఏ స్త్రీకి అయితే రెండు కన్నుల మధ్య దూరము ఎక్కువగా ఉంటుందో వారు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారని, అంతేకాకుండా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారని, ఎవరిపైనా ఆధారపడకుండా తమకు తామే స్వతంత్రంగా జీవించే గుణం ఉంటుందని పండితులు చెబుతున్నారు. 2. ఆడవాళ్ల యొక్క నుదిటి భాగం ఎంత వెడల్పుగా ఉంటే వారు అంత అదృష్టవంతులు అని పండితులు చెబుతున్నారు. కనురెప్పల పైనుంచి తల భాగం వరకు ఉన్న భాగాన్ని నుదురు అని అంటాము. ఈ భాగం కనుక వెడల్పుగా ఉంటే వారు అదృష్టవంతులే. అలాంటి స్త్రీల వల్ల ఐశ్వర్యం కలిసి వస్తుంది. 3. ఆడవారి ముఖంలో కళ్ళు వెడల్పుగా ఉంటే కనుక వారు చాలా సున్నిత మనస్కులు అవుతారని, వీరిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారి భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఎందుకంటే వీరికి మోసం చేసే గుణము అనేది ఉండదు. అలాగే వీరు ప్రేమించేవారు, అలాగే వీరిని ప్రేమించేవారు ఎప్పుడూ కూడా నమ్మకముగా ఉండాలని కోరుకుంటారు. 4. మీరు గమనించే ఉంటారు, కొంతమంది ఆడవారి ముఖంలో కనుబొమ్మలు అనేవి బాణములాగా వంపు తిరిగి ఉంటాయి. ఇలా కనుక ఉంటే వారు ఐశ్వర్యవంతులు అవడం ఖాయం. ఎందుకంటే వీరికి దైవ బలం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉన్నవారు కూడా భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.